కష్టపడి సంపాదించిన మీరు అంటారు, కానీ కొంతమంది మీ పైన ఆరోపణలు చేయడం జరుగుతుంది. లల్లు అన్న ఏదో ఎదిరించి బెదిరించి సెటిల్మెంట్ చేసి సంపాదించారు అనేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు మీరు ఏ విధంగా తిప్పికొడతారన్న?
నేనేమంటున్నా బ్రదర్, కొంతమందికి అట్లా కనిపిస్తుండొచ్చు, కానీ మిగతా అందరూ కూడా ఏంటంటే నా గురించి ఎవరు కూడా తప్పు ఏమి ఉండదు మార్కెట్లో. అయితే ఒకరిద్దరంటే మనం ఏమైనా పడిరానో లేదో చెప్పుకుంటారు, దాని గురించి పట్టించుకునే అవసరం లేదు. ఇప్పుడు మనం ఏంటంటే తొవ్వెంటి వెళ్తుంటాం, తొవ్వెంటి వెళ్తుంటే మురిగే ప్రతి కుక్కకు మనం రౌతేసినాం అనుకో, ఇక్కడే అయిపోతాం. మళ్ళీ పట్టించుకోకుండా ముందుకెళ్తే మన ప్రయాణం కానీ మన గోల్ కానీ మనం అక్కడ రీచ్ అవుతామన్న ఆలోచన తప్ప స్పెషల్గా వీళ్ళ గురించి పట్టించుకునే అవసరం లేదు. రెండోది, అలాంటి ఆలోచన లేదన్నా లల్లు అన్న రౌడీయిజం చేస్తాడు, బెదిరిస్తాడు, సెటిల్మెంట్ చేస్తాడు అనుకుంటే ఇప్పటివరకు దాదాపు నా మీద చాలా కేసులు ఉండాలి, పోలీస్ స్టేషన్లో చాలా కేసులు ఉండాలి.
ఒక్కో కేసు కూడా లేదా?
ఏసీపీ నుంచి మొదలు పెడితే సిఐ, ఒక constable, SI, ACP, DCP, commissioner లెవెల్లో కూడా మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ఎప్పుడన్నా నాది ఒక ఆధార్ కార్డు ఇస్తా, మీరు ఒకసారి కొట్టండి, ఎక్కడ లాలాపేట lallu mudhiraj అన్న ఇది ఫ్రాడ్ చేసిండు, ఏ గజం భూమి ఏమన్నా డిస్టర్బ్ చేసిండు, ఎవరికైనా అన్యాయం చేసినా చెప్పండి, నేను మీరు దేనికంటే దానికి రెడీ.
మీరు ఎన్నో పంచాయతీలు పరిష్కరిస్తారు, చిన్న చిన్న భూమి పంచాయతీలు ఉన్నా కూడా సెటిల్మెంట్ చేస్తారు వాస్తవానికి, అంతే కదన్నా? అలాంటి సందర్భంలో మీరు ఏదైనా సెటిల్మెంట్కి పోవాలన్నా ఏదైనా పంచాయతీ పరిష్కారం చేయాలన్నా కూడా మీ వెంట ఒక 2 కార్లు 4 జనాలు అయితే కావాలి. అందులో యూత్ ఉంటారు, అంతో ఎంతో 18+ వాళ్ళే ఉంటారు. అంటే మీ వెంబడి తిరుగుతున్న వాళ్ళంతా చదువుకొని ఉద్యోగం చేసుకోవాలి, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలా, లేకపోతే లల్లు అన్న వెంబటే తిరిగి సెటిల్మెంట్లు పంచాయతీలు చేసుకోవాలనేసి కొంతమంది తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తున్నారు.
ఇప్పుడు నా ఎంబడి ఉండేటోళ్ళందరూ కూడా మీరు ఏ ఇంటర్వ్యూలో కానీ ఏ ఫోటోలో కానీ ఏ ఫ్రేమ్లో ఎవరు కనిపిస్తారంటే నా ఎంబడ ఆ నలుగురు ఆ ఐదు మందే కనిపిస్తారు. వేరే చిన్న చిన్న పోరలు కానీ ఒక 20, 21, 25, 20, 30 ఇయర్స్ లోపల ఎవరు కూడా నా ఎంబడి ఉండరు. ఎందుకంటే వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళ అమ్మ నాన్నకు మంచి పేర్లు తీసుకురావాలి.
అవును.
మా ఎంబడి తిరుగుతుంది ఏంటంటే మేము చేసే మంచి కార్యక్రమాలు చేస్తే ఓకే, లేదనుకుంటే అందులో మమ్మల్ని చూసుకొని లాలాపేటలలో మా ఎంబడి ఉన్నాడు మేము ఏమైనా చేయగలుగుతామని చెప్పేసి చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రోజుకు నా దగ్గర 100 మంది 200 మంది ఫోన్లు చేసి అన్నా నీ ఎంబడి తిరుగుతాం, మా ఇంట్లో తింటాం, నీ ఎంబడి తిరుగుతాం, ఎంబడి వస్తామన్నా మాకు షోక్ అన్నానంటే షోక్ ఉంటోళ్ళు నాకు అవసరం లేదు, కష్టపడేటోళ్ళు అవసరం.
అవును.
ఎవరన్నా చాలామంది బయట నుంచి ఎవరైనా వస్తారు, అన్న నాకు తినడానికి తిండి లేదు, నీ దగ్గర వచ్చి పని చేస్తా, నాకు డ్రైవింగ్ వస్తుంది, నేను ఆఫీస్లో ఉంటా చేస్తా అంటే అలాంటి వాళ్ళు మా ఆఫీస్లో ఉంటారు, ఇక్కడే వండుకుంటారు, ఇక్కడే తింటారు, ఇక్కడే పడుకుంటారు. నెలకు ఎంతో అంతో వాళ్ళకి పేమెంట్ ఇస్తాం, వాళ్ళ ఊరికి పంపిస్తారు. అట్లా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు తప్ప నేను ఎవరు కూడా నేను ఏంటంటే రేపు మీలాంటి వాళ్ళే, రేపు రేపు మీలాంటి వాళ్ళే నన్ను అడుగుతారు ఏమనేసి, బ్రదర్ మీ ఇద్దరు కొడుకులను చదివించినాము, మీ బిడ్డను చదివించినావు, మంచి వాళ్ళు మంచి చదువుకున్నారు, నీ ఎంబడి వీళ్ళందరినీ వేసుకొని వీళ్ళ చదువులు చదివించకుండా వీళ్ళ జీవితాలు నాశనం చేసినావు ఏందని చెప్పి మీలాంటి వాళ్ళు ప్రశ్నించొద్దు నన్ను.
మీ దగ్గర ఖాళీగా ఉంచుకొని జీతాలు ఇస్తారా?
అవన్నీ కూడా ఆలోచన చేసుకొని నేను ఏ టైంలో ఏం చేయాలా, ఎట్లుండాలా, ఈ సొసైటీకి మనం మేలు చేయకుండా పర్లేదు, కీడు చేయొద్దు, అట్లాంటి ఆలోచనతోనే మనం ఉన్నాం. కాబట్టి నేను ఎప్పుడు కూడా చిన్నపిల్లలు ఎవరిని ఎంకరేజ్ చేయను. నా దగ్గరకు వస్తే వాళ్ళకైనా షోక్ ఉంటే ఫోటోలు దిగుతారు, చేస్తారు, వాళ్ళకి నాలుగు మాటలు మంచి మాటలు చెప్పి లల్లన్న లాంటి వాళ్ళు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు.
గోల్డ్ మ్యాన్స్ ఉన్నారు, రౌడీ షీటర్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంటే ఒకప్పుడు క్రైమ్ వేరే, ఇప్పుడు క్రైమ్ వేరే. ఒకప్పుడు ఏంటంటే మా ఏజ్లో ఒక 25-30 ఇయర్స్ కింద కెమెరాలు లేవు, ఫోన్లు లేవు, ఈ సోషల్ మీడియా సంబంధించి ఏం లేవు. కాబట్టి అప్పుడున్న సిచ్యువేషన్లో ఏదైనా చేసినా తెలియకపోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రతి గల్లీలో ఒక 10 కెమెరాలు ఉంటాయి. మీకు తెలియకుండానో ఎవడో వీడియో తీస్తాడు.
అవును.
ఏ చిన్న క్రైమ్ చేసినా ఖచ్చితంగా జైల్లోకి పోవాల్సిందే. క్రైమ్ చాలా స్ట్రిక్ట్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఏదైతుందో ఇలా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా అలర్ట్గా ఉంది. ఏ చిన్న ప్రాబ్లం జరిగినా కూడా ఖచ్చితంగా మనల్ని తీసుకొని రిమాండ్ చేస్తారు.
మొత్తానికి గతంలో ఉన్న లల్లు అన్నకు ప్రస్తుతం ఉన్న లల్లు అన్నకు చాలా తేడా ఉన్నట్టుంది.
తేడంటే ఇప్పుడు నేమంటే మొక్క వృంగాన్ని మానవ వృంగం అన్నట్టు మా దగ్గర చదువు లేదు కానీ సంస్కారం ఉంది. చిన్నప్పుడు కూడా ఏంటంటే మన తల్లిదండ్రులు ఏం చేసేదంటే మేము తినడానికి తిండి లేనప్పుడు కూడా మేము ఒక 5-6 నెలలు రోడ్ల పోండి పండుకోవడము, ఎక్కడో థియేటర్ల పోండి పండుకోవడం, ఇంటికి రాకుంటే మేము కూడా. అయితే ఏది ఉన్నా ఆ కష్టాలు ఆ బాధలన్నీ తెలుసుకొని మనిషి అంటే ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి మా అమ్మ నాయనలు కూడా ఏంటంటే చిన్నప్పుడు గిట్ల బతకాల గట్ల బతకాల అని చెప్పారు. మనకి ఏం పెట్టకుండా మనం చిన్నప్పుడు ఏంటంటే ఏదైనా మొక్క ఉంటే ఆ మొక్కని ఏంటంటే ఒక కట్టె పెట్టి దానికి చక్కగా కట్టినామనుకో చక్కగా వెళ్ళిపోతుంది.
అవును.
చిన్నప్పుడే దాన్ని మనం ఓపెన్గా ఇడిచిపెట్టేసినాం అనుకో ఇక అది ఎట్టంటే అటు వంగిపోతుంది అన్నట్టు. మాకు కూడా మా తల్లిదండ్రులు ఎక్కువ మాకు డబ్బులు లేకపోవచ్చు, కానీ అమ్మ నాన్న ఏంటంటే ఇట్లా బతకాలి, సొసైటీ అంటే ఇది, మీరు ఇలా బతికితే మంచిగా ఉంటుంది, వాళ్ళకంటే మనం అవసరం అనుకుంటే ఇంకా మంచి బట్టలు వేయాలి, మంచిగా ఉండాలి, ఒక మంచి ఆలోచన చెప్పి మమ్మల్ని పెంచారు. కాబట్టి మేము అదే కంటిన్యూ అవుతున్నాం. అదే ఉద్దేశంతో ఇవాళ కూడా మనం ఏంటంటే వాళ్ళు చెప్పిన ఆలోచనలు ఇవాళ మేము మైండ్లో పెట్టుకొని సొసైటీ అంటే ఇట్లా ఉండాలి, మనం ఈ దేశంలో మనకంటూ ఒక జన్మనిచ్చినప్పుడు ఆ జన్మని స్వార్థకం చేసుకోవాలి. పలానా వ్యక్తి ఎలా అంటాడంటే అరే ఆయన ఎవరి దగ్గర పోడు పోయి ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆయన దగ్గరికి పోతే వీలైతే హెల్ప్ చేస్తాడు, లేకుంటే దండం పెట్టి దూరం ఉంటాడు అన్న ఆలోచనే ఉన్న జనాల మధ్య తప్ప వేరే ఆలోచన లేదని నేను అనుకుంటున్నాను.